ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామములో మీకందరికీ ఉదయకాల శుభములు తెలుపుతున్నాను. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ప్రతి ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచుదును. నా ప్రార్థన ఆలకించుము, నా మొరలకు చెవియొగ్గుము. నా ప్రాణమా, యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన రాత్రంతయు మీ కృపలో కాపాడిన మంచి నిద్రను, దర్శనాలను, శక్తిని, బలమును, విశ్రాంతిని ఇచ్చి సజీవ లెక్కలో చేర్చి మరొక నూతన దినమును ఇచ్చినందుకు స్తోత్రములు. ఈ రోజంతా మీ రెక్కల క్రింద మమ్మలను భద్రపరచండి. ఈ రోజంతా మీ చిత్త ప్రకారము జీవిస్తూ మిమ్ములను సంతోషపరిచే భాగ్యమును దయచేయండి. ఈ దినము మొత్తం మా సొంత కార్యాలకే కాకుండా పదవ భాగమైన మీ సేవలో, మీ సన్నిధిలో గడిపే భాగ్యము దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ రోజంతా మీ చిత్తములో తలపెట్టిన ప్రతి కార్యమును మీ మహిమ కొరకు సఫలీకృతము చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. ఈ రోజంతా మా రాకపోకలందు తోడుగా ఉండి మీ కాపాడే దూతలను కావలిగా ఉంచి వారు నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుందురు అన్నట్లుగా అన్ని అపాయముల నుంచి మమ్మల్ని కాపాడండి దేవా. మా కుటుంబాలలో శాంతి, సమాధానము, ఆత్మఫలములను కలిగి మీరు మెచ్చే తిరు కుటుంబములాగా జీవించే భాగ్యమును దయచేయండి దేవా. మా చిన్నారులకు జ్ఞానమందును దేవుని దయందును మీ జ్ఞానమందును వర్ధిల్లింపజేసి తల్లిదండ్రులకు లోబడే తత్వమును దయచేసి అర్థం చేసుకునే మనస్సును దయచేసి ఎటువంటి ప్రమాదాలు రాకుండా గురి కాకుండా సంరక్షించండి దేవా. అయ్యా, మేము ఈ లోకంలో వాటికి లోకస్తులకు భయపడక మీ పట్ల మేము సంపూర్ణ భయము కలిగి మీకు విధేయులుగా జీవించే యథార్థ హృదయం ఇవ్వండి ప్రభువా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును విడిచిపెట్టుటయే అన్నావు కదా ప్రభువా. కావున మీ యందు భయము భక్తి కలిగి చెడుతనమును విడిచిపెట్టి మా మంచి కాపరి అయిన మీకు మహిమకరముగా జీవించే ధన్యత ఇవ్వండి. ఎవరెవరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని వాటి నుంచి విడుదల దయచేసి ఆనందంతో నింపండి ప్రభువా. శరీరములోని అవయవముల బలహీనతలను, అనారోగ్యముగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని నీవు పొందిన గాయముల చేత వారికి స్వస్థత కలుగుతున్నది కనుక నీ వాక్కును పంపి గాయపడిన చేతులతో ముట్టి ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి లేపి నిలబెట్టమని బ్రతిమాలుచున్నాను తండ్రి.